ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మీ ఎంతో విలువైనటువంటి Aadhaar card, PAN card, driving licence, బండి యొక్క ఆర్సీ పోయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నారా? ఇక నుండి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన గుంటూరులో కేవలం మన Aadhaar card, PAN card, driving licence, R C వీటికి సంబంధించినటువంటి కార్డ్స్ ఏవి పోయినా వాటి నెంబర్ చెబితే నిమిషాల వ్యవధిలో మనకి కొత్త కార్డు ప్రింట్ తీసి లామినేషన్ చేసి పువ్వుల్లో పెట్టి మీకు అందజేస్తారు. అది ఎక్కడ అని చెప్పి ఆలోచిస్తున్నారా? మరి ఎక్కడో కాదు, మన బోసుబొమ్మ సెంటర్, కొత్తపేట, బసవపున్నయ్య హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి maharaj internet దగ్గరే. ఇంకా మన maharaj internet లో ఏమేమి సదుపాయాలు ఉన్నాయో చూసేద్దామా? maharaj internet పక్కన మెడికల్ కాంప్లెక్స్ ఉంది. చాలా మంది మెడికల్ రిప్రజెంటేటివ్స్ సిస్టమ్ బ్రౌజింగ్ చేయడం కోసం ఇక్కడ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఒకవేళ చుట్టుపక్కల మీరు కూడా మెడికల్ రిప్రజెంట్ అయినా, స్టూడెంట్ అయినా మీకు సిస్టమ్ యొక్క అవసరం ఉంటే తప్పనిసరిగా ఈ సిస్టమ్ బ్రౌజింగ్ చేయడం కోసం maharaj internet ఉందని మర్చిపోకండి. సిస్టమ్ బ్రౌజింగ్ తో పాటు మీరు చేసిన వర్క్ ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు, ఎంఎస్ ఎక్సెల్ వర్క్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలైనటువంటి వర్క్స్ మీరు ఈ సిస్టమ్ బ్రౌజింగ్ లో చేసుకోవచ్చు. అంతేకాకుండా మన maharaj internet లో బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ ఉంది, కలర్ జిరాక్స్ ఉంది, లామినేషన్ ఉంది. క్షణాల వ్యవధిలో ఎన్ని కాపీలు కావాలన్నా కానీ మీకు అతి తొందరగా అందించటమే ఈ maharaj internet యొక్క స్పెషాలిటీ. ఆధార్ కార్డు పోయింది, ఓటర్ కార్డు పోయింది, పాన్ కార్డు పోయింది, డ్రైవింగ్ లైసెన్స్ పోయింది, బండి యొక్క ఆర్సీ పోయింది, ఎలా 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 అని ఇక బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం నెంబర్ చెప్పండి, నిమిషాల వ్యవధిలో కొత్త కార్డు లామినేషన్ తో పాటు పువ్వుల్లో నుంచి తీసుకొని వెళ్ళండి. కేవలం ఆధార్ యొక్క ఓటీపీతో ఇన్స్టెంట్ పాన్ కార్డ్ గంటల వ్యవధిలో పొందండి. అంతేకాకుండా ఆధార్ తో మనీ విత్ డ్రా కూడా ఇక్కడ మన maharaj internet లో అందుబాటులో ఉంది. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కొత్తవి కూడా మన మహారాజా నెట్ లో అప్లై చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ తరపు నుంచి వచ్చేటువంటి జాబ్స్ యొక్క నోటిఫికేషన్స్ పడిన వెంటనే ఇక్కడ ఆన్లైన్ లో జాబ్స్ కూడా అప్లై చేయడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అయినా, ఎటువంటి ఫీజ్ పేమెంట్స్ అయినా కానీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మీరు అర్జెంట్ గా పాస్పోర్ట్ సైజ్ ఫోటో దిగాలి అనుకుంటే ఈ హాస్పిటల్ సెంటర్స్ లో ఎక్కడ ఎక్కడ అని వెతుక్కోవాల్సిన పని లేకుండా మన maharaj internet లో నిమిషాల వ్యవధిలో మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అందుబాటులో ఉంది. ఇది కేవలం గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళకి, మరి మీరు వేరే ఊళ్ళో ఉన్నారు ఎలా అని చెప్పి మీరు ఏ మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్నయ్య నంబర్ కాంటాక్ట్ అయినటువంటి వాళ్ళకి మీ Aadhaar card, PAN card, driving licence, బండి యొక్క ఆర్సీ ఏదైనా కానీ మీకు పోయినట్లయితే కేవలం నెంబర్ చెప్తే అన్నయ్య మీకు ఆన్లైన్ లో కూడా పీడిఎఫ్ ఫైల్ అన్నది సెండ్ చేయడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆన్లైన్ సర్వీసెస్ అన్ని మీరు తొందరగా పొందటం కోసం బోసుబొమ్మ సెంటర్ లో ఉన్నటువంటి బసవపున్నయ్య హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి సందులో maharaj internet వెంటనే సంప్రదించండి. అదే విధంగా ఇటువంటి బిజినెస్ ప్రమోషన్స్ అతి తక్కువ ధరకే మీరు కూడా మీ వ్యాపారానికి చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి eight six three double nine three two nine three five అనేటువంటి నా యొక్క కాంటాక్ట్ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మంచినీళ్ళు.